రైట్, ఇక డీటెయిల్స్ చూస్తే ఇందిరమ్మ ఇళ్ల పథకానికి మరో కీలక ముందడుగు పడింది. లబ్ధిదారుల ఎంపికపై ప్రభుత్వం దృష్టి సారించింది. అందుకు గాను ప్రత్యేక మొబైల్ యాప్ ను సచివాలయంలో ఆవిష్కరించనున్నారు సీఎం రేవంత్ రెడ్డి. మొదటి విడతలో సొంత ఇంటి స్థలం ఉన్న లబ్ధిదారులను ప్రాధాన్యత కల్పించనున్నట్లు తెలుస్తుంది. అలాగే ఈ ఏడాది ప్రతి నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల ఇళ్లు నిర్మాణం చేపట్టే దిశగా ప్రణాళికలు చేస్తున్నారు. ఇక లబ్ధిదారులకు ఐదు లక్షల ఆర్థిక సహాయం చేయనున్నట్లు సమాచారం. కనీసం నాలుగు వందల చదరపు అడుగుల్లో ఇందిరమ్మ ఇళ్లు ఉండనున్నాయి. ఇక ఇందిరమ్మ ఇళ్ల పథకానికి మరో కీలక ముందడుగు పడింది. లబ్ధిదారుల ఎంపికపై ప్రభుత్వం దృష్టి సారించింది. అందుకు గాను ప్రత్యేక మొబైల్ యాప్ ను సచివాలయంలో ఆవిష్కరించనున్నారు సీఎం రేవంత్ రెడ్డి. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్, ఇక లబ్ధిదారులను ఏ రకంగా ఎంపిక చేయబోతున్నారు, దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఏంటి?
ఇందిరమ్మ ఇళ్ల రంగం సిద్ధమైంది. ఈ రోజు ప్రభుత్వం ఒక యాప్ ను కూడా ఆవిష్కరించబోతుంది. ఈ యాప్ ద్వారా యాప్ లో లబ్ధిదారుల వివరాలన్నీ కూడా ఎంటర్ చేయబోతున్నారు. ఇక అత్యంత పారదర్శకంగా ఇందిరమ్మ ఇళ్లను కేటాయిస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్తా ఉంది. ఇక ఎవరికైతే ఇల్లు లేదో, నిరుపేదలో అట్లా మెరిట్ పూర్తి పారదర్శకంగా వాళ్ళని ఎంపిక ఉంటుంది అని చెప్పేసి చెప్తా ఉంది. ఇక మొదటి విడతలో ఎవరికైతే సొంత ఇంటి స్థలం ఉంటుందో వాళ్ళకు ఆ ప్రభుత్వం ఐదు లక్షల రూపాయలు మంజూరు చేయబోతుంది. నాలుగు విడతల్లో ప్రభుత్వం ఆ నిధులను విడుదల చేయబోతుంది అని చెప్పేసి కూడా తెలుస్తా ఉంది. ఆ మేరకు ఈ రోజు దానికి సంబంధించి అన్ని కూడా విధి విధానాలను ఇప్పటికే ఖరారు చేశారు. ఎవరైతే ఇల్లు లేకుండా ఆ పారిశుద్ధ్య కార్మికులు కావచ్చు, లేకపోతే అట్టడుగు వర్గాలు ఉన్నారో వాళ్ళకి సంబంధించి ఆ మొదటి స్థానంలో ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి కూడా ప్రభుత్వం నిర్ణయించింది. ఆ మేరకు ఆ ఇందిరమ్మ లబ్ధిదారుల ఎంపిక కూడా జరగబోతోంది. ఇప్పటికే ఇందిరమ్మ కమిటీలను ఏర్పాటు చేశారు. ఆ ఇందిరమ్మ కమిటీలు ఏర్పాటు చేసిన కమిటీలలో లబ్ధిదారుల ఎంపిక కూడా ఉండబోతా ఉంది. వార్డు స్థాయిలో ఈ కమిటీలను కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో ఏర్పాటు చేశారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇంకా ప్రతి నియోజకవర్గానికి సంబంధించి దాదాపుగా మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల ఇళ్లను ఈ ఏడాది కేటాయించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆ మేరకు లబ్ధిదారుల ఎంపిక కూడా చేయబోతున్నారు. ఈ రోజు కీలకమైనటువంటి యాప్ ను ఆవిష్కరించి ఆ యాప్ లో ఆ లబ్ధిదారుల వివరాలన్నింటిని కూడా నమోదు చేసే విధంగా ఈ యాప్ ఉండబోతున్నట్టుగా కూడా ప్రభుత్వ వర్గాలు అయితే చెప్తా ఉన్నాయి. కాసేపట్లో సెక్రటరియట్ లో సీఎం చేతుల మీదుగా ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఎంపికకు సంబంధించి యాప్ ను ఆవిష్కరించబోతున్నారు. ఇక ఈ యాప్ లో ఆ లబ్ధిదారులకు సంబంధించి పూర్తి వివరాలు ఉంటాయి. ఎక్కడ కూడా ఎక్కడ లోటుపాట్లు లేకుండా, ఎక్కడ కూడా ఇబ్బందులు లేకుండా ప్రధానంగా లబ్ధిదారుల ఎంపికకు సంబంధించి ఎటువంటి ఇబ్బందులు కావచ్చు, సమస్యలు తలెత్తకుండా ఉండే విధంగా ఈ యాప్ లో అన్ని వివరాలు కూడా నమోదు చేసుకోబోతున్నారు.
Okay
ఆ యాప్ లో నమోదు చేసుకున్న వాళ్ళకు ఆ తర్వాత ఇందిరమ్మ ఇల్లును కూడా కేటాయించే అవకాశం ఉంటుంది. మొదటి విడతలో సొంత స్థలం ఉన్న వాళ్ళకు ప్రధానంగా ప్రభుత్వం దృష్టి సారించింది. ఐదు లక్షల రూపాయలు కూడా ఇవ్వబోతుంది. నాలుగు విడతల్లో నిధులను కూడా మంజూరు చేయబోతున్నారు. ఇక రెండో విడతలో ప్రభుత్వమే సొంత ఇంటి స్థలంతో పాటు ప్రభుత్వమే సొంత స్థలంతో పాటు ఇటు ఇందిరమ్మ ఇళ్లను కూడా నిర్మించి ఇవ్వబోతున్నారు. అది రెండో ఏడాది ప్రాధాన్యతగా పెట్టుకున్నారని చెప్పేసి చెప్పుకోవాలి. ఈ ఏడాది మాత్రం ప్రతి నియోజకవర్గంలో దాదాపుగా మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల ఇళ్లను నిర్మించాలని చెప్పేసి అయితే ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆ మేరకు లబ్ధిదారుల ఎంపిక చేసి ఆ ఇందిరమ్మ ఇళ్లకు కూడా ప్రభుత్వం శ్రీకారం చుట్టబోతుంది.
right Sunil, thank you. Indiramma ఇళ్ల పథకానికి మరో కీలక ముందడుగు పడింది. లబ్ధిదారుల ఎంపికపై ప్రభుత్వం దృష్టి సారించింది. అందుకు గాను ప్రత్యేక మొబైల్ యాప్ ను సచివాలయంలో ఆవిష్కరించనున్నారు సీఎం రేవంత్ రెడ్డి. మొదటి విడతలో సొంత ఇంటి స్థలం ఉన్న లబ్ధిదారులను ప్రాధాన్యత ఇవ్వనున్నట్లు తెలుస్తుంది. అలాగే ఏడాది ప్రతి నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల ఇళ్ల నిర్మాణం చేపట్టే దిశగా ప్రణాళికలు చేస్తున్నారు. ఇక లబ్ధిదారులకు ఐదు లక్షల ఆర్థిక సహాయం చేయనున్నట్లు సమాచారం. కనీసం నాలుగు వందల చదరపు అడుగుల్లో ఇందిరమ్మ ఇల్లు ఉండనున్నాయి.